మాట్లాడినా ఒకటే నిమిషం, నేను ఒక ఆయన మాట్లాడుకుంటా, నేను రాజ్యాంగబద్ధమైన పదవిలు ఉన్నా కాదని మాట్లాడండి. ఒక ఆయన నల్గొండ జిల్లా నుంచి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఉండట ఆయన. ఇవాళ గుర్తుకొచ్చి ఆదర నీకు లంగా రాజ్యాంగబద్ధమైన పదవి చెప్పి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టు కాదు. నేను బీఆర్ఎస్ పార్టీ లేకపోతే శాసనమండలి సభ్యులు ఎక్కడ మరి నీకు? బీఆర్ఎస్ పార్టీ ఉండకపోతే దమ్ముంటే రాజీనామా సభ్యునికి శాత కాదు. సుద్దపూస ముచ్చట్లు చెప్తున్నా ఆయన, సుద్దపూస ముచ్చట్లు. పాములైనా సరే కాటేసి చచ్చిపోతారు, ఇంకో ఆయన కొరికి చంపుతాడు, ఈ లంగావాడు నాకు చచ్చిపోతాం మనం, అంత విషయం ఉంటుంది దానికి ఒంటి నిండా. పల్లి బఠానీలు అమ్ముకుందామని మాట్లాడతాడు వీడు. వీడు ఉద్యమం చేసినట్ట, మేం చేసినాం ఢిల్లీలో కొట్లాడమని మాట్లాడతాడు. చేసినావా రాజీనామా ఎప్పుడన్నా? కేసు నీ మీద, పోయినావా జైలుకి? నువ్వా ఉద్యమకారుడివి? కేసీఆర్ గారు పిలిచి అవకాశం ఇచ్చి 2 సార్లు పుణ్యానికి శాయఖర్చు లేకుండా శాసనమండలి సభ్యు పదవిస్తే ఇవాళ సుధపూస మాటలు మాట్లాడుతున్నావు. నాకు పార్లమెంటరీ సెక్రటరీ పదవి ఇస్తే కనీసం ఓర్చుకోలేక కోర్టుల కేసేసింది లంగా ఆ రోజు నా మీద. పార్లమెంటరీ సెక్రటరీ పోస్ట్ ఇస్తే కోర్టుల కేసేసింది, ఎట్లా ఇస్తారు పోస్ట్ అని చెప్పేసి. ఓర్చుకునే గుణం కూడా లేదు. పల్లి బఠాలు నమ్ముకున్నారు, నీళ్ళు అమ్ముకున్నారు, ఇవాళ కోట్ల రూపాయలు సంపాదించారు అని మాట్లాడుతున్నాడు. మేము పాలలో నీళ్ళు కలిపి మాత్రం అమ్ముకొని బాగుపడలేదు రబ్బీ. నీళ్ళు అమ్ముకుని అమ్ముకున్నాం కావచ్చు, కానీ పాలలో నీళ్ళు కలిపి పాలదందా నాగం చేసి మదర్ డైరీ నాగం చేసి మేమైతే సంపాదించలేదు. ప్రజల కోసం నిలబడ్డాం, వందల కేసులు పెట్టుకున్నాం, ఇవాళ కూడా ప్రజాక్షేత్రంలో కొట్లాడుతున్నాం. పదవి ఉన్నా లేకున్నా ప్రజాక్షేత్రంలో ఉండాల్సిందే, పార్టీ కోసం నిలబడాల్సిందే. పొద్దుతిరుగుడు పువ్వు లెక్క ఎక్కడ అధికారం ఉంటే అక్కడ టీడీపీ నుంచి కాంగ్రెస్ కు, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ కు, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ నా బిల్లులు రావాలి, నా కొడుకు బిల్లులు కావాలని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పోయేటువంటి రాజకీయ వ్యభచారి లెక్క నీ లెక్క మాత్రం మేము ఉండము అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఇలాంటి లంగలకు కరుగాసి వాత పెట్టాలంటే ఉన్న కాడికి కలిసికట్టుగా ఉండి బీఆర్ఎస్ పార్టీ కోసం మనందరం కూడా కష్టపడి గులాబీ జెండాని ఈ భువనగిరి నియోజకవర్గ కేంద్రంలో ఎగరవేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను. జై తెలంగాణ.
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి భువనగిరి నుంచి పోటీ చేస్తున్నటువంటి క్యామ మల్లేష్ నామినేషన్ ఘట్టం కార్యక్రమంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి మీద ఈ యొక్క తీవ్ర పదజాలంతో దురుసుగా ఒక విషయ పరిజ్ఞానం లేని ఒక అజ్ఞానిగా మాట్లాడేటువంటి గాదరి కిషోర్ మాజీ శాసనసభ్యులు తుంగతుర్తి వారు తాను మాట్లాడే ఒక తీవ్ర పదజాలంతో మాట్లాడే ఒక మాటల్ని వెనకకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి పరిణామాలను చోటు చేసుకుంటే పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పార్టీ మనుగడకు ఇబ్బంది అవుతున్న సందర్భంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు తనదైన శైలిలో వారు పార్టీ నిర్మాణం చేయడంలో భాగంగా జరిగినటువంటి లోటుపాట్లని వారు తెలియపరచడం జరిగినది. అదే సందర్భంలో వారు ఎక్కడ కూడా కేసీఆర్ని కించపరిచినట్టు కానీ, కేసీఆర్ని అవగౌరవపరిచినట్టు కానీ ఎక్కడ కూడా లేదు. కానీ అక్కడ నుండి కారణాలని వారిని వెలుబుచ్చడం జరిగినది. మరి ఆ పక్కన నుండి ఒక పక్కన నుండి ఒక వ్యక్తులు ఈ యొక్క ఓటమికి వారి యొక్క బాధ్యులు అని చెప్పేసి తెలియనది. ఇంకా ఇదే విధంగా కొనసాగితే రానున్న కాలంలో పార్టీ మనుగడ కష్టమని చెప్పి భావించి ఆ విధంగా మాట్లాడడం జరిగినది. మరి అదే సందర్భంలో మరి ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పడిపోయిన తర్వాత పలువురు మేధావులు కూడా వి ప్రకాష్ లాంటి, అదేవిధంగా గంటా చక్రపాణి లాంటి వ్యక్తులు కూడా యూట్యూబ్ టీవీ ఛానల్లో డిబేట్లో కూడా పాల్పంచుకొని పార్టీ ఓటమిని యొక్క గురించి కూడా వారు తెలియపరచడం జరిగినది. మరి వారు అదే మాట్లాడినారు సుఖేందర్ రెడ్డి గారు, దాంట్లో మీరు ఏం తప్పు ఉందనేది అర్థం కాలేదు. అయితే మరి 10 సంవత్సరాల కాలం మీరే కదా అధికారం చలాయించింది, అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నది. మరి ఈనాడు నల్గొండ జిల్లాలో ఘోరాది ఘోరంగా 12 కాన్స్టిట్యున్సీల్లో ఒక్క సూర్యాపేట సాగు బతుకులో బయటపడి మిగతా కాన్స్టిట్యున్సీల్లో 50,000 60,000 తగ్గకుండా మరి ఓడిపోవడం యొక్క వెనుక అంతర్యమైంది. మరి దీని యొక్క ఆత్మపరిశీలన చేసుకొని పోస్ట్ మార్టం చేసి మరి కార్యకర్తలకు మనోధైర్యం కల్పించి రానున్న కాలంలో పార్టీ పటిష్టత ఎలా కృషి చేయాలనేది ఒక సోయి తప్పి ఇంకా కేసీఆర్ గారిని ముంచే కార్యక్రమాలను వీళ్ళు పనిపట్టుకొని వీళ్ళు వ్యవహరిస్తున్నది తీరు ఈరోజు అర్థమవుతున్నది. మరి ఈ యొక్క మన జరిగిన శాసనసభ ఎన్నికల్లో అదే హైదరాబాదు చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఇదే బీఆర్ఎస్ అభ్యర్థులు 40,000, 50,000, 60,000, 80,000తో గెలుస్తారు. మరి అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ యొక్క ప్రాంతాలలో మరి అదే బీఆర్ఎస్ అభ్యర్థులు 70,000, 60,000, 50,000, 40,000, 30,000 తక్కువగా కాకుండా ఎలా ఓడిపోతారని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మీ నాయకత్వంలో కదా, మరి మీరే కదా అన్నింటిలో జోక్యం చేసుకొని మరి ఇంకా కూడా పార్టీని బస్టు పట్టించేటువంటి యొక్క ఆలోచనలు మీరు వ్యవహరిస్తున్న తీరు మీద వారు బరస్ట్ అయి వారు టీవీలలో ఆ ముఖ్యమంత్రి గారు తెలియాలన్న ఉద్దేశంతో కూడా వారు మాట్లాడారు. ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారిని వారు ఎక్కడ కూడా వారిని ఇబ్బంది పెట్టగా మాట్లాడడం కానీ అగౌరవంగా పరిచేట్టుగా మాటలు కానీ లేవు. మరి ఇదే సందర్భంలో గాదరి కిషోర్ గారు బాగా గుర్తుంచుకోవాలి, అధికారం అనేది ఎప్పుడు శాశ్వతం కాదు. మీ యొక్క పదజాలము, మీ యొక్క దురుసు ప్రవర్తన వల్ల, మీరు చేసిన వ్యవహార శైలి వల్లనే తుంగతుర్తిలో మీరు చాలా పొట్టు పొట్టుగా మీరు ఓడిపోవడం జరిగినది. ఇంకా మీరు అదే వ్యవహార శైలిలో మీరు వ్యవహరిస్తున్నారు. మీరు ఒక ఉన్నత చదువులు చదివి, ఉన్నత అభ్యాసం చదివి డాక్టర్ PhD పట్టా పొందుకుంటే మీరు ఒక చదువుకున్న వారు, చదువురాని వారు కూడా సంస్కారంగా మాట్లాడతారు. అంతకంటే హీనంగా మీరు చాలా దురుసుగా అసభ్యమైనటువంటి పదజాలం మాట్లాడనేది మీ యొక్క రాజకీయ నాయకునిగా మీకు అది చెల్లదు. దాని పట్ల మీరు మాట్లాడే ఒక మాటల మీద మీకు గౌరవం పెరిగిందని అనుకోవడం తప్పు. మీ యొక్క పరువు ప్రతిష్టలు అనేవి మీ మీద ఉన్నటి యొక్క చెడు అభిప్రాయం అనేది ప్రజలందరికీ కూడా ఈరోజు అందరూ చర్చించుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఇలాంటి నాయకులు టీఆర్ఎస్ పార్టీలో ఉండడము చాలా సిగ్గుచేటు అని చెప్పేసి ఈరోజు ప్రజలు భావిస్తున్నారు, కార్యకర్తలు భావిస్తున్నారు. మీ తండ్రి లాంటి వయసు లాంటి వ్యక్తి సుదీర్ఘంగా 45 సంవత్సరాల కాలం రాజకీయాల్లో ఉండి వివిధ గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు అనేక పదవులు చేపట్టి తనకంటూ ముద్ర వేసుకొని ఒక ప్రజాబంధువుగా, గొప్ప నాయకునిగా.